హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos16. ఈరోజు వీడియోలో మన మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం, నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ తెలియజేస్తాను. ఇంకా రైతు సపోర్టర్లు అందరూ కూడా మన ఛానల్ సపోర్ట్ చేసి లైక్ కొట్టేయండి. Thank you. ఇంక ఈరోజు 1వ తారీఖు నవంబర్ నెల 2025 శనివారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు నిన్నటితో పోల్చుకుంటే చాలా వరకు తగ్గాయండి. ఒక 30% మేర తగ్గినట్లయితే కనబడుతోంది నిన్నటి స్టాక్తో చూసుకుంటే. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరలు చూసుకుంటే మదనపల్లిలో 510, అలాగే మొలకల చెరువులో చూసుకున్నా కూడా 500 వరకు టాప్ ధరలు అయితే నడిచాయి. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఈ వీడియోని ఇంతవరకు చూసిన మీ అందరికీ చాలా thanks. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.